నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to our channel Priya heartful life. ముందుగా అయితే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళకి వీడియో గనక నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మన Priya heartful life YouTube channel ఫ్యామిలీలోకి ఆల్వేస్ అందరూ కూడా welcome. ఈ వీడియో వచ్చేసి నేను దశమి రోజైతే తీసిన. అంటే మా సైడు దశమి నోములు అయితే ఉంటాయన్నమాట. మాకు కూడా ఉన్నాయి, కాకపోతే ఈ సంవత్సరం అయితే మేము చేసుకోవట్లేదు.
అమ్మా, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడమ్మా, చూడు.
ఏంది? చూసిన చూసిన.
నేను పోతున్నా.
ఏడికి ఏటు పడుతుంది ఉసుకల కోతే? అవి జాజా, అవి జాజా కొడతాడు. జాజా రూమ్లో పెట్టిరాపో, జాజాతోన పెట్టిరాపో, జాజా కాడ పెట్టిరాపో.
కూర్చోను.
నోములు ఈ సంవత్సరమే కాదు, మేము ఏ సంవత్సరం కూడా చేసుకోలేదు. పట్టుకున్నాం, కాకపోతే చేసుకోలేదు. ఈ సంవత్సరం ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు కూడా చేయట్లేదన్నమాట. ఇంకా నోములు చేసుకోకపోయినా ఇంట్లో కొంచెం శుభ్రం చేసుకొని ఇంట్లో దీపం అయితే పెట్టుకోవాలి కదా, అందుకోసమని ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటున్నాం. అందరూ కూడా చాయ్ తాగొద్దంటారు, ఇక ఏం చేస్తాం, చాయ్ని పక్కన పెట్టేసి కొన్ని రోజులు కాఫీ అయినా తాగుదామని కాఫీ పెట్టుకున్నాను. డెలివరీ తర్వాత కాఫీ కూడా తాగాలి అంటూ ఉంటారు కదా, బరువంతా ఫ్రంట్ సైడే ఉంటుంది కదా, ఇంకా బ్యాక్ పెయిన్ అయితే అసలు తట్టుకోలేకపోతున్నా. డైలీ ఇంకా లేట్గానే లేస్తున్నాను. వానలు స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు కొళాయి నీళ్ళే రాలేదు. ఇప్పుడు కూడా కనీసం గిన్నెలు తోమటానికి కూడా నీళ్లు లేవు. పక్కన మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంపు ఉంటుంది కదా, ఆ సంపులో నుంచి అయితే నీళ్లు తోడుకొచ్చిందమ్మ. ఇంకా ఇల్లు కడగటానికి, స్నానాలకి, గిన్నెలకి అన్నిటికీ అవే నీళ్ళు వాడుకోవాలి. ముగ్గు అయితే పీటేసుకొని కూసున్నతోనే ముగ్గేయొచ్చు కదా, అందుకని ఈ ముగ్గు పని నేనే పెట్టుకుంటా. ప్రస్తుతానికైతే నేను చాలా రెస్ట్లో ఉన్నా. కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే ఇట్లా రెస్ట్లో ఉండే కంటే అన్ని పనులు కూడా చేస్తుంటే ఈ పాటికి పెయిన్స్ వచ్చేవేమో అనిపిస్తుంది. ఎక్సర్సైజ్లు చేయటం, వాకింగ్లు ఇదంతా మనకు పెద్దగా అలవాట్లేదు. ఇంకా దానికి బదులు ఇంట్లో పనులు చేసుకుంటే బాగుండేది అని నా అభిప్రాయం. హాస్పిటల్ ఏమో మాకు దగ్గర లేదు, మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. బైక్ పైన మా ఊరు నుంచి నాగర్ కర్నూలుకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది. కానీ ఏం చేస్తాం, ఎప్పటికప్పుడు ఇప్పుడు వెళ్దాంలే అనుకున్నప్పుడు మా ఊరు నుంచి సౌకర్యాలు ఏమీ ఉండవు. వెళ్తే కనుక ఉదయం ఆటోకి వెళ్ళాలి, లేదంటే బస్ టైమింగ్స్ ఉంటాయి, ఆ టైంకి వెళ్ళాలి. నాకైతే ఆటో కంటే కూడా బైకే బెటర్ అనిపిస్తుంది. ఇంకా ఊరు ఆటోలు అంటే తెలుసు కదా, మొత్తం నిండే వరకు కూడా బయలుదేరదన్నమాట. అందుకే ఇరుగ్గా దాంట్లో కూర్చునే కంటే బైకే బెటర్ అనిపిస్తుంది. అందుకే ఇంకా తప్పక బైక్ పైనే వెళ్తాను. 102 వెహికల్ వస్తే గనుక ఇంకా మాకు ఫ్రీగా ఉంటుంది, పర్లేదు. అది రాదు కానీ తప్పకుండా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇంకా బైక్ పైన వెళ్ళక తప్పదన్నమాట. ఇంకోటి ఏంటంటే బైక్ పైన కనుక వెళ్ళామనుకోండి, వెళ్ళొచ్చు, మన పని చూసుకోవచ్చు, రావచ్చు, తొందరగా అయిపోతుంది. అదే ఆటోలో కనుక వెళ్ళామనుకోండి, ఇంకా మధ్యాహ్నం ఆ ఆటో మొత్తం నిండే వరకు కూడా మన పని అయిపోయినా సరే ఇంకా అక్కడే కూర్చోవాలి. ఈరోజు నాకు ఒక స్పెషల్ ఏంటంటే పూజా మందిరం అయితే చేయించుకున్నాను కదా, అందులో అయితే దేవుళ్ళని పెట్టుకుంటున్నాను. కొంతమంది ఈ టైంలో పెట్టొద్దు అని కూడా అంటారు. కాకపోతే మనం డెలివరీకి వెళ్ళే ముందైనా సరే, అంటే మనకు పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు ఇంట్లో దేవునికి మొక్కేసి, అలాగే మన పెద్దవాళ్ళకి మొక్కేసి, మన ఇంటి దేవుడు ఉంటారు కదా వాళ్ళకి, మనకి బాలమ్మ ఉంటే కనుక బాలమ్మకి, అందరికీ బాగా మొక్కేసుకొని ఇంట్లో నుంచి అయితే బయలుదేరుతాం కదా. కాబట్టి దేవుళ్ళని పెట్టుకోవటం వల్ల ఏం కాదు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మొక్కలు పెట్టుకోవడానికి ఒక చెక్క అయితే కొట్టిండు నాన్న. నేను వేరే సైడ్ అనుకున్నాను, కానీ అక్కడికంటే ఇక్కడ బెటర్ ఉంటుందిలే అని నాన్న ఇక్కడైతే సెట్ చేసిండు. చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ చెక్క మీద పెట్టేసుకొని ఇంకా కొంచెం పెద్దవి అయితే కింది సైడ్న పెట్టేసుకున్నా. ఇల్లు కడగటం అంత పని అయిపోయిన తర్వాత మధ్యాహ్నం కాసేపు ఖాళీగానే ఉన్నాము. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ 3 అవుతుంది అనుకుంటా. సాయంత్రం ఎందుకంటే నోములు కూడా సాయంత్రమే చేసుకుంటాం కదా, ఇంకా దేవుళ్ళని కూడా సాయంత్రమే పెట్టి దీపం అయితే పెట్టుకుందాం అనుకున్నా. మా వారికైతే బంతిపూలు అలాగే మామిడాకులు అయితే తీసుకురమ్మని చెప్పిన, ఇంకా తీసుకొచ్చిండనమాట. నోములకు బంతిపూలతో ఉయ్యాల కడతారు కదా, అది చాలా బాగుంటుంది. నేను ఈ ఇయర్ మా అత్తమ్మ వాళ్ళు కనుక చేస్తే నేను వీడియో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళు కూడా ఈ సంవత్సరం అయితే చెయ్యట్లేదు. నోములు చేసుకోవాలంటే కనుక ఇంటికి మొత్తం పెయింట్ వేసుకోవాలి, లేదంటే ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం బయట పెట్టేసి మొత్తం కడిగేసుకోవాలి. ప్రస్తుతం అత్తమ్మ వాళ్ళు పత్తి ఏరుతురు కదా, మొత్తం పత్తే ఉందన్నమాట. ఇంకా శుభ్రం చేసుకోవటానికి కూడా కష్టం కదా, అందుకనేమో చెయ్యట్లేదు. ఇంకా పూలు తీసుకురాగానే గుమ్మానికి అలాగే పూజా మందిరానికి రెండింటికి కూడా పువ్వులు అలాగే మామిడాకులు అయితే కుచ్చుతున్నాను. నా లెక్క ప్రకారం నాకు ఇంకో 2 days అయితే 40 weeks పడతాయి అన్నమాట. సద్ది నొప్పులు అంటారు కదా, అవైతే చాలా ఉన్నాయి. కాకపోతే ఆ పెయిన్స్ అనేటివి ఎక్కువ అవ్వట్లేదు. నాకేం భయం అవుతుందంటే నా లెక్క ప్రకారం నాకు ఇప్పుడు నవంబర్ 6కి 40 weeks అయితే పడతాయి, కానీ స్కానింగ్ ప్రకారం మాత్రం 16 ఉందన్నమాట డేట్ వచ్చేసి. ఒకవేళ పెయిన్స్ రాకుండా 16 వరకు వెయిట్ చేసినా కూడా అప్పుడు పెయిన్స్ రావడానికి మనకి ఇంజెక్షన్స్ అయితే ఇస్తారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి బేబీ వెయిట్ మంచిగా ఉంది, కానీ అప్పటి వరకు ఇంకా పెరుగుతుందేమో. వెయిట్ ఎక్కువ పెరిగింది అంటే నార్మల్కి ఇబ్బంది కదా, అందుకేనమాట భయం. బేబీ వెయిట్ ఎక్కువ ఉంటే కనుక నార్మల్కి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే వస్తే కనుక పెయిన్స్ తొందరగా రావాలి, లేకుంటే సిజరిన్ అయినా పర్లేదు అనుకుంటున్నా. అంతా ఇంకా దేవుని దయ.
పూజా మందిరాన్ని నేను ఈ విధంగా అయితే చేయించుకున్నాను. అయితే చేసేటప్పుడు మొత్తం చెక్క పొట్టు అదంతా పడుతుంది కదా, అందుకోసమని కాటన్ క్లాత్తో వాటర్తో అయితే తుడిపిస్తున్నాను మొత్తం. దీనికి కావాల్సిన మెటీరియల్ మొత్తం నాగర్ కర్నూలులోనే తీసుకొని చేసిండు నాన్న. ఆ మొత్తం మెటీరియల్కి ఎంత అవుతుంది, చేయటానికి ఎంత అవుతుంది అవన్నీ కూడా నాకు సరిగ్గా తెలీదు. కొంతమంది అడిగిరు కూడా, నేను కనుక్కొని ఖచ్చితంగా చెప్తా. పువ్వులు అలాగే మామిడి తోరణం ఎలా కడితే బాగుంటుంది అని ఫస్ట్ చూసి ఆ తర్వాత చిన్న చిన్నవి మొలలుంటే కొట్టిన. ఇలా చేయించుకోవాలి లేదంటే కొనుక్కోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నా కోరిక ఇప్పటికి తీరింది అసలు. అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో మస్తు చూసినా కానీ కొంచెం నా పీస్ మైండ్ కొనలేదన్నమాట. అంటే అన్ని డబ్బులు పెట్టి తీసుకున్న తర్వాత బాగుంటుందో బాగుండదో, తీసుకోవాలా వద్దా, చూసిన ప్రతిసారి ఇవే క్వశ్చన్స్ మైండ్లో ఉంటాయి. ఇంకోటి ఏంటంటే చాలామంది బెడ్రూమ్లో మనకి దేవుడి మందిరం ఉండకూడదు అంటారు కదా. ప్రస్తుతానికి మాకు బయట రూమ్లో పెట్టుకోవటానికి ప్లేస్ అయితే లేదు, అందుకోసమని లోపలైతే పెట్టిన. మా వాస్తు ప్రకారం చూస్తే గనుక దేవుని మందిరం ఆ గదిలోనే ఉండాలి, మంచమే ఉండకూడదు. చూద్దాం ఒక్కొక్కటిగా అన్నీ మార్చుతానేమో. అంతేకాకుండా మనం ఒకటే రూమ్లో ఉన్నామనుకోండి, అదే మనకి హాలు, అదే మనకి కిచెను, అదే మనకి బెడ్రూము, అన్నీ అదే కదా. అంటే దేవుని ఫోటోలు కూడా ఆ ఒక్క రూమ్లోనే ఎక్కడైనా సెట్ చేసుకుంటాం కదా. ఇంకా ఇక్కడైతే దేవుని సామాగ్రి మొత్తం కూడా అమ్మ అయితే తోముతుంది, పీతాంబరం అలాగే కొద్దిగా సర్ఫేస్ అయితే తోముతుంది. నేనైతే ఇక దేవుడి పటాలను మొత్తం తుడిచేసి దేవుడి మందిరంలో అయితే పెట్టుకుంటున్నాను. కుంకుమ గంధం అన్నీ కూడా ఉండే. మా చిన్నోడైతే మొత్తం పాడు చేసిండు. అంటే దేవుళ్ళని తీసి ఒక బేషన్లో పెట్టి పక్కన పెట్టానన్నమాట. వాడు ఇంకా ముఖం మొత్తం రుద్దుకున్నాడు కుంకుమ మొత్తం. ఇంకా అందుకే ఆ గిన్నెలు కూడా కడిగిపించేసి కుంకుమ గంధం మళ్ళీ అయితే వేసిన. మా ఇంట్లో దేవుని పటాలు కూడా ఎక్కువగా లేవు. ఎప్పుడో ఒకసారి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఈ పటాలు కూడా కొనుక్కొచ్చుకున్నాను నేను. కొన్ని అయితే తీసుకోవాలి, లక్ష్మీదేవి ఫోటో కానీ సీతారాముల వారి ఫోటో కానీ కొన్ని అయితే కొనుక్కోవాలన్నమాట. ఇంకా దేవుడి పటాలను ఒక కాటన్ క్లాత్తో అయితే తుడిచేసుకొని ఆ బొట్లు అయితే పెడుతున్నాను. ఎంత ఇబ్బందిగా అనిపించినా ఇంట్లో పూజ చేసుకున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది కదా.
కింది వైపున ఒక డ్రాలాగా ఉంది కదా, అది మొత్తం దేవునివి సామాన్లు పెట్టుకోవటానికి అనమాట. పూజకి ఏమేమి అవసరమో అన్నీ కూడా అందులో పెట్టుకోవచ్చు. మనము ప్రసాదం వండే గిన్నె కూడా పడుతుంది, అంత పెద్దగా ఉంది. ఇంకా పైన ఒక డ్రా కనిపిస్తుంది కదా, అందులో అయితే మనం ప్రసాదం పెట్టుకోవటానికి, ప్రసాదం పెట్టినప్పుడు దాన్ని ఓపెన్ చేసి ప్రసాదం అయితే పెట్టుకోవచ్చు. ముందుగానే అనుకునింటే నాగర్ కర్నూలులో పువ్వులు కూడా తీసుకువచ్చేదాన్ని, కానీ అంత ఐడియా లేదనమాట. వెళ్ళిన నేను, కానీ అంత ఐడియా లేకుండే, అందుకే తీసుకురాలేదు. ఇంకా దేవుడి పటాలని పూజా మందిరంలో అయితే పెట్టేసుకొని ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాను. మా వారితో అయితే దీపం పెట్టిద్దాం అనుకున్నాను, కానీ ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళిండు. ఆయన వచ్చే వరకు లేట్ అవుతుందని అర్థమైపోయింది, అందుకే ఇంకా నేనే పెడుతున్నా. నేను ఒక వీడియో పెట్టినప్పుడు మీరు చాలా పూర్గా కనిపిస్తున్నారు, మీకు థర్డ్ కిడ్ అవసరమా అని పెట్టిర్రు. దీని గురించి నాకు చెప్పాలని ఉంది, కానీ ఇప్పుడు వద్దులేండి, తర్వాత అయితే మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మంచిగా పూజ చేసుకుందాం. నా దృష్టిలో రిచ్ అంటే ఏంటి, పూర్ అంటే ఏంటి, అవన్నీ కూడా నాకు మాట్లాడాలని ఉంది మీతో. నేను తర్వాత అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా పూలు లేకుండే కదా, ఇంటి ముందల వాళ్ళతో అక్కడక్కడ అమ్మ గులాబీ పూలు అయితే తీసుకొచ్చింది. ఇంకా గులాబీ పూలు అలాగే బంతి పూలతో మొత్తం మందిరాన్ని మంచిగా పెట్టుకున్నా. ఇక ఇంట్లో పూజా మందిరంలో దేవుని పటాలు అన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెడదామని పువ్వులు అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు దశమి నోములు అని చెప్పిన కదా, ఈరోజు కూడా దీపాలు అయితే వెలిగించుకుంటారు. అంతేకాకుండా పటాసులు కూడా కాలుస్తారనమాట. ఈరోజు ప్రసాదానికి నేనైతే బెల్లమన్నమే చేస్తున్నా. బెల్లమన్నం తినాలని చాలా డేస్ నుంచి అనిపిస్తుంది, కాకపోతే పాలు ఉంటే బాగుండేది. మా ఆయనకి బయట తోరణం కట్టమని ఎప్పుడో చెప్పిన సాయంత్రము, ఆయన బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా 7 అయింది. ఆ టైంకి తోరణం పెడుతుండు. ఇక నేనైతే ప్రసాదం చేసి ఆ తర్వాత దీపం పెడదాం అన్నట్టు ఇంకా పెట్టలేదన్నమాట. ఈరోజు కొంచెం లేట్గానే అయింది. 7 వరకు అయితే పెడదాం అనుకున్నాను, ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. 6 లోపో ఏమో పెట్టాలంటారు కదా అనుకున్నాను, కానీ నా నిదానానికి కొంచెం లేట్ అయింది. మా ఇల్లు చూడటానికి మొత్తం పర్లేదు, బాగానే అనిపిస్తుంది. కాకపోతే మొత్తం బ్లాక్ బ్లాక్గా అనిపిస్తుంది కదా.
ఎప్పుడో మా పెద్దోడు పుట్టినప్పుడు సున్నం వేసినాం అనమాట. ఆ తర్వాత మళ్ళీ వేసిందే లేదు, అందుకే అలా అనిపిస్తుంది. చాలామంది అంటారు కూడా ఇంటికి కలరు సున్నము వేయించుకోండి అని, కానీ ఈ టైంలో వేపియొద్దేమో కదా, కాబట్టి ఆఫ్టర్ డెలివరీ అయితే వేయించుకుంటాం. పాతగా కనిపించటం వల్ల నేను ఎంత డెకరేట్ చేసినా కూడా అది కళ్ళకు అంత మంచిగా అనిపించదేమో. కానీ ఇప్పుడు మంచిగా అనిపిస్తలేదు కదా, ఇప్పుడు వేసేద్దాం అన్నట్టు ఉండదు కదా, కొంచెం టైం పడుతుంది దేనికైనా. ఈరోజు నేను బెల్లమన్నంతో పాటు ఏమైనా స్పెషల్స్ కూడా చేసుకుందాం అనుకున్నాను, కానీ అంత టైం సరిపోలేదు నాకు. అంతేకాకుండా మధ్యాహ్నం టైంలో కొంచెం ఫ్రీగా ఉన్నామని చెప్పినా కదా, ఆ టైంలో నేను మా వారు రీల్స్ ట్రై చేసినాము. ఒక్కటి కాదు బాగానే ట్రై చేసినాము, కానీ ఒక్క రీల్కి మాకు చాలా టైం పట్టిందనమాట. బ్లూపర్స్ పెడతాను చూడండి, నాకైతే నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేసింది. లాంగ్ వీడియోస్ తీయటానికి వీలు పడుతుందో లేదో, కనీసం షార్ట్స్ రీల్స్ చేసి పెడదాము, అలా అయినా అందరికీ టచ్లో ఉండొచ్చు కదా అని మా ప్రయత్నం మేము చేస్తున్నాం అనమాట. నేనేంటంటే ఒంటరిగా ఉన్నాను అనుకోండి, నా ఇష్టరాజ్యం ఇంకా, అంటే మంచిగా యాక్టింగ్ చేసుకోగలుగుతాను, మాట్లాడగలుగుతాను, అన్నీ కూడా చేసుకుంటా. అదే పక్కన ఎవరైనా ఉన్నారనుకోండి, అది మా ఆయన అయినా సరే ఇంకా నాకు సరిగ్గా రాదు. దీపం పెట్టిన తర్వాత మాట్లాడుకుందాం.
వాడు కనబడతలేడు.
అట్లా నాకు యాక్టింగ్ చేయటం అంటే కొంచెం కష్టం అనమాట. కానీ మా ఆయన అట్లా కాదు, ఎంతమంది అయినా ఉండని పట్టించుకోకుండా చేస్తాడు. అంతేకాదు నాగర్ కర్నూల్లో ట్యాంక్ బండ్ మీద ట్రై చేద్దామంటాడు, నా వల్ల అస్సలు కాదని చెప్తా. చుట్టూ అంతమంది ఉన్నా ఆయన చేయగలుగుతాడు కానీ మన వల్ల కాదు కదా, అది నా ప్రాబ్లం. మొత్తానికి నాన్నతో చేయించుకున్న పూజ మందిరం అయితే ఇలా ఉంది. నేను దేవుడి పటాలని ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో మీరు చూసి చెప్పండి.
ఇంకా ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెడదామని నైవేద్యం అయితే పెట్టుకొచ్చిన. కార్తీక మాసం అనగానే ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా శివుని దగ్గర మంచిగా దీపాలు వెలిగించుకోవాలని ఆశపడుతుంటాం కదా. నేను కూడా మా ఊర్లో కాకపోయినా పక్క ఊరికి వెళ్ళైనా, లేదంటే ఒకసారేమో యాదగిరి గుట్టలో, కానీ ఇంకా ఈసారి మాత్రం ఎక్కడికి వెళ్ళటానికి వీలు పడలేదు కదా. ఇంట్లోనే అయితే ఈ విధంగా అయినా చేసుకున్నందుకు మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడైతే ఉదయాన్నే లేవటం, అన్ని పనులు చేసుకోవటం, దీపాధారణ చేసుకోవటం అవన్నీ బాగుండేది. ప్రస్తుతం మన వల్ల కాదు కదా, కాబట్టి నెక్స్ట్ ఇయర్ మంచిగా చేసుకుంటా. ఇక్కడ బయట పువ్వులతో డెకరేట్ చేసుకోవటానికి నేను మీషోలో ఒకటైతే ఆర్డర్ పెట్టినా, కానీ అది ఇంతవరకు రాలేదు. మరి వస్తుందో రాదో. అందుకే ఇంకా మట్టి పాత్ర ఉంటే దాంట్లో అయితే డెకరేట్ చేస్తున్నాను. అందులో కూడా దీపం అయితే పెట్టినా, అది వచ్చేసి వాటర్ దీపం అన్నమాట. వాటర్ దీపం ఒక 2 నాన్న తీసుకొచ్చినిండే. అంటే పూజా మందిరానికి లైట్స్ కొనేటప్పుడు ఇవి కనిపించినాయంట, 2 అయితే తీసుకున్నాడు. ఇవి కూడా పెట్టు బాగుంటది అని. అవైతే ఇంకా ఇక్కడ బయట అయితే పెట్టాను. మా ఇంట్లో అక్కడక్కడ చెక్కలు కొట్టించిన అని చెప్పినా కదా, ఇప్పుడు అదైతే చూపిస్తా. ప్రస్తుతానికి వాటన్నింటిని కూడా నేను ఏమీ సర్దుకోలేదు. ఇప్పుడు అంత ఓపిక టైం ఏవీ లేవు. నేను తర్వాత చూసుకుంటా అవన్నీ. ఇక్కడ చెక్కకి షిల్క్ అయితే ఊసిపోయినిండే, అది కూడా పెట్టించుకున్నా. ఇంకా పిల్లలు బయటకు వెళ్ళరు, ఇంకా నాకు కొంచెం సేఫ్ అనమాట. టీవీ కిందన కబోర్డ్ లాగా చేయించుకున్నాను కదా, పైన కూడా ఒక చెక్క అయితే పెట్టిండు. ఇంకా దాని మీద ఏమైనా షో ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మధ్యలో ఒక చెక్క మాత్రమే ఉండేది కదా, అది తీసేసి 2 వచ్చే విధంగా అయితే పెట్టించుకున్నాము. అలాగే పైన వైపు కూడా చెక్కలు అయితే పెట్టించిండు, అదంతా మా ఆయననే పెట్టించిండు. ఇంకా లోపలైతే పూజా రూమ్ పెట్టుకొని పైన సైడ్ ఒక చెక్క మాత్రం కొట్టించిన. నేను ముందు వీడియోలో కూడా ఇదైతే చూపించిన కదా. ఇంతకు ముందు ఏమైనా క్రాఫ్ట్ చేసినా పెట్టుకోవటానికి ప్లేస్ లేదు, అవసరమా అనిపించేది. కానీ ఇప్పుడు మాత్రం అక్కడ అక్కడ అన్ని చెక్కలు ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా ఫ్రీగా పెట్టుకోవచ్చు. కిచెన్ సైడ్ కూడా ఒక చెక్క అయితే పెట్టించుకున్నా, ఇది కూడా చూపించిన అనుకుంటా. పైన వైపు ఏమో మా పెద్దవాళ్ళవి ఫోటోలు పెట్టడానికి పాత పూజా మందిరంది చెక్క అయితే ఉండే కదా, ఇంకా అదైతే కొట్టిరు. ఇంకా దాని మీద మన పెద్దవాళ్ళ ఫొటోస్ అయితే పెట్టుకున్నాం, మా మామయ్యది తాతది. ఇంకా ఇక్కడ స్టవ్ పైన అయితే ఒక్క చెక్క కొట్టిరు, దీని మీద కూడా ఏమైనా పెట్టుకోవచ్చని. నాకైతే దీని మీద నేనైతే దీనికి ఒకటి వాల్ స్టిక్కర్ ఉంది, ఆ వాల్ స్టిక్కర్ అయితే వేసి టీ కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ తెచ్చి పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇక్కడ సైడ్ కూడా అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం బెంచ్ లాగా కొట్టించిండు అనమాట పాత మంచంతోన. ఇక్కడ కూడా ఏం సర్దుకోలేదు, దీని మీద ఉన్న సంచులు అవన్నీ తీసేటివే, కానీ ఓపిక లేక మేమే తీయలే.
పట్టుకున్నా పట్టాలా దాన్ని పట్టుకున్నా.
దొంగ దొంగ పో తిను పో.
మా చిన్నోనికి ఇంట్లో ప్రసాదం వేస్తే తినలేదు, నాకు వద్దు, నాకు తులసమ్మ దగ్గర ఉన్నదే కావాలని అదే గిన్నె తెచ్చుకొని తిన్నాడు. ఇంకా దీపావళికి మిలిగిపోయినవి సుర్సుర్ బాణాలు ఉంటే ఇంకా కాల్చిచ్చిన వాళ్ళైతే కాసేపు కాల్చుకున్నారనమాట. ఇంకా ఇదన్నమాట ఈ రోజటి వీడియో. నేనైతే ఎన్నో డేస్ నుంచి అనుకుంటున్న పూజా మందిరాన్ని ఈ విధంగా అయితే చేయించుకొని ఈ విధంగా అయితే దేవుళ్ళని పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను ఈరోజు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్లే నాకు కొండంత బలంగా ఉంటుంది. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తానండి. ధన్యవాదాలు.